హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము ఆర్కే బీచ్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. వైజాగ్లో ఇప్పటి వరకు మేము చూసిన ప్లేసెస్కి సంబంధించిన వీడియోస్ అయితే ఫుల్ అండ్ షార్ట్ వీడియోస్ చాలా పోస్ట్ చేశాను. కొత్తగా చూసే వాళ్ళు ప్లీజ్ ఆ వీడియోస్ కూడా వాచ్ చేసేయండి. అండ్ ఈరోజు మా ప్లానింగ్లో ఆర్కే బీచ్, సబ్మెరియన్ అండ్ తర్వాత ఫేక్ ఎయిర్పోర్టు, దాని పక్కనే ఉన్నటువంటి మ్యూజియం అన్నమాట. సో ఇవన్నీ కూడా మా ప్లానింగ్లో ఉండే. మేము వైజాగ్ వచ్చేటప్పుడు మాకు జస్ట్ నార్మల్గా నేను సెర్చ్ చేసింది యూట్యూబ్లో కానీ లేకపోతే తెలిసిన వాళ్ళల్లో కానీ ఏమేం ప్లేసెస్ ఉంటాయి, ఎలా ఉంటాయి, ఏమేం చూడొచ్చు అని. నాకు ఒక విషయం మాత్రం చెప్పారు, వైజాగ్లో ఉండి వెళ్ళిన వాళ్ళు చాలా చోట్ల మేము తిరిగామక్క, బట్ వన్ థింగ్ మీకు Rishikonda beach and RK beach యొక్క వ్యూ పాయింట్ అండ్ అక్కడ ఎక్స్పీరియన్స్ మీరు ఎన్ని చోట్లకి వెళ్ళినా కానీ రాదు. చాలా చోట్ల బీచెస్ ఉంటాయి, but this is the special beach అనేసి చెప్పారనమాట. సో అలా ఒక మైండ్లో అయితే మనకు ఉంది కాబట్టి ఇక ఆలోచనతో అయితే మేము వచ్చిన 1-2 డేస్లో మొత్తం ప్లాన్ అయితే చేసేసుకున్నాం. రావటంతోనే ఇక మేము ఎక్కడికి వెళ్ళాలి, ఏం తిరగాలి అన్నది ఫస్ట్ మైండ్లో ఉంది కదా, అవే బ్లైండ్గా వెళ్ళిపోయాము, అవే చూసేసామన్నమాట. ఇక మేము ఫస్ట్ డేలోనే మ్యాక్సిమం వైజాగ్లో ఉన్న ప్రతి ప్లేస్కి అయితే వెళ్ళామండి. సో అక్కడ ప్రతి ప్లేసెస్ని కూడా ఎక్స్ప్లోర్ చేసాము మీకు వీడియో రూపంలో. ఒకటి మాత్రం చెప్తున్నాను, మీరు పెట్టే కామెంట్స్ నేను అస్సలు చూడలేదు అనుకోకండి, నేను మా వారు చూస్తున్నాము. సో మీ కమింగ్ సూన్ కామెంట్లకి రిప్లైలు అన్నవి ఆల్మోస్ట్ వస్తున్నాయి, బట్ కొన్నిటికి పోయినా ప్లీజ్ ఇప్పుడు పిల్లలు హడావిడి ఉంటుంది, మీరు అందరూ అర్థం చేసుకోగలరు కదా. వచ్చిన కాడ నుంచి మళ్ళీ టెన్షన్ స్టార్ట్ అయిపోయింది మాకు. సో అందుకనే కొంచెం రిప్లై అయిపోయినా ఏమనుకోవద్దు, ప్రతి కామెంట్కి కూడా స్పెషల్ వీడియో చేసుకొని మరీ రిప్లైలు ఇచ్చుకుందాం. మీరు పెట్టిన ఆనిముత్యాలని మరి నేను మర్చిపోలేను కదా, అందుకోసమే. ఇంకా ఏమైనా అడగాలనుకుంటే మా హస్బెండ్ని కామెంట్ చేసేయండి. ఆ రోజు ఆయన నోటితోనే ఆనిముత్యాలు ఇందరు కానీ మీరు కూడా. ఇక ఇక్కడ వచ్చేసి మేమైతే ఆర్కే బీచ్లో అస్సలు దిగలే, రిషికొండలో బాగా ఆడుకొని ఆడుకొని రావటంతోనే ఇక మేము చాటు అండ్ పానీపూరీలు అయితే తినేసామన్నమాట. వచ్చి ఆర్కే బీచ్ దగ్గర ఒక గోడ టైప్ ఉంటుందండి, అక్కడ కూర్చున్నాము. దిగి వెళ్ళి మీరు కావాలంటే అక్కడ ఉన్నాయి కదా కొబ్బరి చెట్లు, అక్కడ చైర్స్ టేబుల్స్ అలాంటివి ఉన్నాయి, అక్కడ కూర్చొని కూడా వ్యూ పాయింట్ని ఎంజాయ్ చేయొచ్చు. బట్ మేమేంటంటే ఇక్కడ కూర్చుంటే అదొక ఆ చల్లటి గాలి తగులుతూ అదొక ఆహ్లాదకరంగా అనిపించింది. చాలా మంది నైట్ అయ్యేసరికి అసలు రష్ ఇదంతా పట్టకుండా అయిపోయింది అనమాట. ఎంత బాగుందో తెలుసా అండి అసలుక. అయితే మీరు ఎంజాయ్ చేయాలంటే రిషికొండ బీచ్.
చూస్తూ కళ్ళతో ఎంజాయ్ చేయాలి అంటే RK beach. RK బీచ్లో దిగైతే కాదు, ఎక్కడికక్కడ ఇసుక దిబ్బ లెక్క ఉన్నాయి. సో మీరు దిగి ఆడుకునే అంత లోతు ఎక్కువ అనిపించింది నాకు పర్సనల్గా. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క ఒపీనియన్, నా ఫీలింగ్ నేను నా పాయింట్ ఆఫ్ వ్యూలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక అక్కడ చాలాసేపు చూసి చూసి ఆనందపడిపోయిన తర్వాత మేము సబ్మెరైన్కి వచ్చేసాం. అక్కడ ఫ్లైట్లు అంత దగ్గరగా చూడటం అయితే నా చిన్నప్పుడు ఒకసారి చూసుండే, అంటే ఫ్లైట్ని ఇప్పుడు ఒకసారి చూస్తున్నా అంత దగ్గరగా అన్నమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేము సబ్మెరైన్కి టికెట్స్ తీసుకున్నాము. సబ్మెరైన్కి అండ్ తర్వాత వచ్చి ఫేక్ ఎయిర్పోర్ట్కి అండ్ తర్వాత మ్యూజియంకి, మూడింటికి కలిపి టికెట్స్ ఒకే చోట ఇస్తారనమాట. ఇక్కడ మేము అది తీసేసుకొని ఇప్పుడైతే ఫస్ట్ సబ్మెరైన్కి వెళ్తున్నాము. అసలు సబ్మెరైన్ అంటే ఏంటి అని తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే సో నాకు తెలిసిన పదాలని వాడి చెప్తాను. సో ప్లీజ్ నేను ఒకటి మాత్రం ఇక్కడ ఖచ్చితంగా చెప్పాలనుకుంటున్నాను, ఒకవేళ తప్పు అయితే చెప్పండి, ఓకేనా? సబ్మెరైన్ అంటే సముద్రం లోపల నుంచి ప్రయాణం జరిపేటటువంటి ఒక ఓడ టైప్ అని అర్థం. అని ఇది వచ్చి చాలా వెయిట్ ఉంటుంది. అయితే ఇది వైజాగ్ బీచ్ ఒడ్డుకి ఒకసారి కొట్టుకొని వచ్చిందనమాట. సో దాంట్లో చూస్తే వాళ్ళకి ఏమీ దొరకలేదు, జస్ట్ పనిముట్లో అంటే దానికి సంబంధించిన మిషనరీ తప్ప ఏమీ మనుషులు అట్లా కనిపించలేదో కనిపించారో. సో అదంతా కూడా డీటెయిల్గా మనకి ఏ రూమ్ ఎక్కడ ఉంటుంది, ఆ తర్వాత వచ్చేసి ఇది ఎలా ఉంటుంది ఏంటి అన్నది చాలా పెద్దగా ఉంది కదా. ఎండింగ్ వరకు చూస్తే అది అసలు మొత్తం మిషనరీ అండ్ వాళ్ళ రూమ్స్, దాంట్లోనే ఫుడ్ ఈటింగ్ అక్కడే, మళ్ళీ తర్వాత బాత్రూమ్స్ అని అవి సపరేట్ సపరేట్. ఒక ఎలా అంటే ఒక ఓడలో గనక మీకు రూమ్స్ ఇస్తారు, డిఫరెంట్గా ఉంటాయి చూసారా. మనం టైటానిక్ మూవీలో చూస్తే ఉంటే గనక దాంట్లో గదులు గదులుగా ఉండి జనాలు వస్తారు, వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు. అలా లేదనమాట. ఇది మొత్తం పనిముట్లతో అక్కడ లోపల పనిచేసేటోళ్ళు మాత్రమే ఉండేటటువంటి ఒక రూమ్ లా రూమ్స్ లెక్క క్రియేట్ చేసి అయితే ఉన్నాయన్నమాట. దాంట్లో ఆర్టిఫిషియల్ బొమ్మలు అయితే పెట్టి ఉంచారండి. మరి ఇది కొట్టుకొచ్చినప్పుడు ఏం జరిగింది ఏంటి అంత మ్యాటర్ అయితే మనకి ఎవరైనా గైడ్ ఉంటే చెప్తుంటే అది వేరు, కానీ మనం విన్నది ఏంటంటే ఇది ఒకసారి వైజాగ్ బీచ్ ఒడ్డుకు కొట్టుకొని వచ్చింది, దానికి కొంచెం మరమ్మతులు చేయించి జనాలు చూడటానికి ఒక స్పాట్ లెక్క అయితే పెట్టుంచారు అనేసి. ఇది ఒక మూవీలో అయితే కనపడిద్ది. ఏ మూవీ అంటే గనక సూర్య గారికి సంబంధించిన మూవీ అన్నమాట. సింగం 1లోనో 2లోనో 3లో అనుకుంటా, సారీ 3లో, ఎందుకంటే శృతి హాసన్ గారు ఉంది ఆ మూవీలోనే కదా. 3లో సబ్మెరీన్ కనపడిద్ది మూవీలో. మీరు ఎవరైనా చూసుంటే కామెంట్ చేయండి, ఎందుకంటే కొంచెం సూర్య గారి ఫ్యాన్గా నేను అది బాగా గమనించానేమో అనిపించిద్ది. సో అక్కడ ఉంటది, మరి అది రియలా ఇదేనా ఫేకా అన్నది అయితే నాకు తెలియదు, బట్ అక్కడ ఆ మూవీలో కూడా సబ్మెరీన్ అయితే కనిపించిద్ది అనమాట మీకు. ఇక ఇక్కడ వచ్చేసి గదులు మనకి నివసించినవి, వాళ్ళు బాత్రూమ్స్కి వాష్రూమ్స్కి వాడుకున్నవి, పనిముట్లు, పరికరాలు ఎక్కువ అవే ఉంటాయి. అండ్ మనకి తలకి తగులుతూ టకీ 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 అనేసి ఉంటాయి. నాకు 1-2 సార్లు అయితే తగిలాయి అన్నమాట. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొత్తం ఆర్టిఫిషియల్ గా సంబంధించినటువంటి పెట్టున్నాయి. మరి ఈయన దీంట్లో ఉన్న పర్సన్ ఏమో ఈయన, ఇదిగోండి ఫోటో కూడా ఉంది చూసారా. ఇవన్నీ కూడా అట్లా ఉన్నాయి అన్నమాట. మెయిన్ వాళ్ళకి సంబంధించిన బట్టలు అవన్నీ. మరి కొట్టుకొచ్చినప్పుడు ఇవన్నీ ఉంటే వీళ్ళు మరమ్మత్తు చేశారా లేకపోతే ఇవన్నీ న్యూగా తీసుకొచ్చి పెట్టారా అన్నది అయితే నాకు క్లారిటీ లేదు. ఇంకా వాళ్ళు ఫుడ్ తినేటప్పుడు ఇడ్లీలు అవి ఉంటాయి చూసారా, వాటిని కూడా క్రియేట్ చేసి భలే పెట్టారండి ఆర్టిఫిషియల్ గా. చాలా బాగుంటాయి అన్నమాట చూడటానికి.
ఇక మేమైతే కిందకి దిగామన్నమాట. దిగిన తర్వాత ఇక చుట్టూ చూడండి ఎంత పచ్చగా ఉందో. తర్వాత వచ్చేసి ఆ సముద్రం కూడా ఎంత బాగా కనిపిస్తుందో కదా. దూరంగా చూడండి ఒక ఓడ లాంటిది ఉంది. కొంచెం జూమ్ చేసి మరీ మీకు చూపిస్తాను, కానీ ఈ జూమ్లో అంత బాగా కనిపించిద్దో లేదో, కానీ ఇది పోతుందా వస్తుందా లేకపోతే అది అక్కడ ఉండేదా లేదా నాకు అర్థం అవ్వలేదు. ఇక అక్కడ ఏమైనా అడుగుదామన్నా అందరూ కొత్త వాళ్ళే, వాళ్ళు కూడా మా లెక్క ఇంట్రెస్ట్గా చూస్తున్నారు తెలుసా ప్రతి ఒక్కదాన్ని, చిన్న పిల్లల లెక్క చక్కగా వాళ్ళకు వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే పక్కన వాళ్ళు ఉన్న వాళ్ళతో చక్కగా చూస్తున్నారు అనమాట. ఇక అఖిల్ అయితే ముందుగా కిందకి దిగి అయితే వెళ్ళిపోయాడండి.
ఇక నేను మా సంయుక్త అయితే ముందు వెళ్తున్నాం, మా వారైతే వీడియో తీసుకుంటూ ఉన్నారనమాట. పైన సముద్రం అలలు వస్తూ ఉంటే చూడటానికి కూడా బాగుంది కదా. ఇక ఇదిగోండి మొత్తం సబ్మెరైన్ ఈ విధంగా ఉంది. ఇదిగో ఈ ఫ్యాన్లే అనుకుంటా, కొన్ని చోట్ల అయితే ఆ కలర్ పోయినట్టుండి మనకి పాత ఇనుము లెక్క బయటికి పడింది అనమాట, కనిపిస్తుంది కదా. ఎన్ని ఇయర్స్ బ్యాక్ వచ్చిందో నాకు ఇది అయితే తెలియదు, తెలిసిన వాళ్ళు డీటెయిల్ కొంచెం చెప్పరా. నువ్వు తెలుసుకొని ఏదో మాకు చెప్తావని వీడియో చూస్తుంటే నువ్వు మమ్మల్ని చెప్పమంటున్నావా, బుద్ధుందా అనొద్దు, ఎందుకంటే తెలియని దాన్ని అడిగితే చెప్పాలి తప్ప తిట్టకూడదు కదా. ఇక్కడ వచ్చేసి సంయుక్త నన్ను ఒక టెన్షన్ కాదండి, మనకి బాగా ఇబ్బంది పడేది పిల్లల్ని తీసుకెళ్ళినప్పుడు వేటికో తెలుసా, వాష్రూమ్స్కి అనమాట. సో ఆ సిచ్యువేషనే ఎక్కడున్నాయి ఏంటి ఎతికి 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 ఇబ్బంది అవుతుంది. సో అలాంటి సిచ్యువేషన్స్ నేనైతే ఫేస్ చేశాను. ఇంకా కొంచెం మా పిల్లలుగా పెద్దవాళ్ళు కాబట్టి ఓకే డన్, కానీ చిన్నపిల్లలు అయితే సిచ్యువేషన్ మరీ ఇదిగా ఉంటుంది. ఆడుకోవటం బాగానే ఆడుకుంటారు, బట్ వాష్రూమ్లో అన్నప్పుడే కొంచెం కష్టమే అనిపిస్తుంది. ఇక మన సముద్రంలో దొరికేటటువంటి గవ్వలు, ఆ శంఖాలు అవన్నీ కూడా మరి ఇక్కడ ఎక్కడి నుంచి అయినా తెప్పించి, ఇక్కడ కొంతమంది ఏంటంటే ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలా వైజాగ్ నుంచి వెళ్ళాము అన్న ఫీలింగ్తో కొన్ని తీసుకెళ్తుంటారు కదా. సో అట్లా తీసుకెళ్తారు అనేసి బయట నుంచి తెప్పించి కూడా ఒకవేళ అమ్ముతారేమో. ఇక మీరు చూస్తున్నారు కదా, ఇది సెకండ్ ఫ్లైట్ అన్నమాట మేము చూడటం. ఎప్పుడు చూడటమేనా, ఎప్పుడు ఎక్కుతానో ఏంటో అనేసి అనిపించింది. సో టైం ఉందిలేండి, మన అఖిల్ ఎక్కిస్తాడా మా వారు ఎక్కిస్తారా అన్న తర్వాత చూద్దాంలే. కానీ ఇక మేమైతే ఫస్ట్ ఫేక్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ మనం ఫేక్ చూద్దాం, తర్వాత ఎప్పుడైనా రియల్ది చూద్దాం, ఓకేనా? సరే, ఇక ఇక్కడ వచ్చేసి మనకి దగ్గరనేనండి, ప్రతి ఒక్కటి దగ్గర దగ్గరగానే ఉంటాయి. ఆర్కే బీచ్కి వెళ్ళారంటే మీరు ఈ మూడు చూసేయొచ్చు అన్నమాట. ఇక మేమైతే ఇక్కడ ఫేక్ ఎయిర్పోర్ట్కి కూడా ఆల్రెడీ టికెట్ తీసేసుకున్నాం కదా, ఎంట్రీ ఎటు అవన్నీ చూసుకుంటా వెళ్తున్నాము. ఇక మా అఖిలేమో నా కోసం రాకుండా వాళ్ళ డాడీ కోసం వెయిట్ చేస్తున్నాడు. ఇక ఆయన ఏమో కొంచెం వీడియోని షూట్ చేస్తున్నారు అనమాట. చాలా మంది వస్తున్నారండి ఇప్పుడు, మేబీ సెలవులు అనేమో ఏమో. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినా కానీ కొంతమంది ఏంటంటే వర్షాలు పడి చల్లబడింది కదా వాతావరణం, అలా ప్లాన్ చేసుకుని వస్తున్నారు. ఎందుకంటే మీరు ఎండాకాలం ఎంత సముద్రం దగ్గరికి వెళ్ళినా ఆడుకునేంతసేపు బాగానే ఉంటది, తర్వాత ఇబ్బంది అనిపిస్తుంది కదా. సో అందుకోసం అనేసి అనమాట. ఇక ఇక్కడ వచ్చేసి మేము టికెట్లు తీసుకొని లోపలికైతే వచ్చాము. లోపలికి వచ్చిన తర్వాత ఆ టికెట్స్ని అక్కడ ఒకటి అయిపోయింది కదా, ఇక్కడ కూడా ఒకటైతే తీసేసుకున్నారనమాట. తర్వాత మనకి పక్కనే వచ్చేసి మన ఫేక్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి మ్యూజియం లెక్క ఉంటది అనమాట. అప్పుడు నడిపినవి అవన్నీ లోపలికి వెళ్తే మనకి భలే భలే కనిపిస్తూ ఉంటాయి. సో చాలా మంచి ఎక్స్పీరియన్స్ అండి పిల్లల్ని తీసుకొని వెళ్తే. ఇంకా ఎక్స్ప్లెయిన్ చేసేటోళ్ళు ఉంటే అద్దిరిపోద్ది తెలుసా. గైడ్స్ ఉంటే భలే ఉంటుందండి ఇలాంటి మనకు అర్థం కాని డీటెయిల్గా చెప్పటానికి.
బాగుంటుంది అన్నమాట. సో అట్లా ఇక మన వైజాగ్లో మెయిన్ మెయిన్ ప్లేసెస్ ఏమేమి తిరగొచ్చు అన్నది ఒక ప్రణాళిక లెక్క పైన అయితే పెట్టి ఉంచారు. ఎవరైనా కొత్తగా వచ్చే వాళ్ళు అది చూసుకొని చక్కగా వెళ్ళిపోవచ్చు అన్నట్లుగా. ఇక ఇక్కడ కూడా నేనైతే కొంచెం షూట్ చేశాను. చాలా మంది ఫొటోస్ వీడియోస్ చక్క చక్కగా దిగుతూ ఉన్నారనమాట. లైటింగ్ వచ్చినప్పుడు మనకి ఏదైనా రెస్క్యూ టీము అలా మనల్ని ఇది చేయాలి అన్నప్పుడు, లేకపోతే కనుక ఎప్పుడైనా మన ఫ్లైట్ ఇబ్బంది అవుతుంది, దూకేయాలి అని కొన్నిసార్లు ఉంటుంది కదా మనకి, ఏమంటారు వెనక బ్యాగ్స్ ఇచ్చి కింద దూకమంటారు, అదేం బెలూన్ లాగా వచ్చిద్ది, దాన్ని ఏమంటారు, సో ఏదో ఒకటి అంటారులేండి, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు నేను దాని గురించి ఆలోచించి మళ్ళీ వీడియోలో నువ్వు వీడియోకి వాయిస్ ఇస్తున్నావా లేదా అన్నట్లు ఎందుకు క్రియేట్ చేయాలి. అండ్ మా అఖిలేమో ఇక్కడ లెఫ్ట్ రైట్ కొట్టుకుంటూ ప్రతి ఒక్కరికైతే సెల్యూట్ చేస్తున్నాడు అనమాట. ఇక మా సంయుక్తనేమో అంతా నాకు తెలుసు, ఎవరు నాకు చెప్పనవసరం లేదన్నట్టు ప్రతి ఒక్క దాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ చక్కగా వెళ్తుంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ పనిముట్లు, మనకి వీటి గురించి ఏం చెప్పను, ఎక్స్ప్లెయిన్ చేసినా ఏం ఎక్స్ప్లెయిన్ చేయగలను. సో అందుకోసం అనేసి ఇక్కడ కూడా నేను మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసేయండి.
మేమైతే ఒక్క మాదిరిగా అలసిపోలేదండి. నిజంగా మాకైతే ఒకానొక స్టేజ్లో అబ్బా వెళ్ళిపోదామా అన్న ఫీల్ వచ్చింది. కానీ మనం లాస్ట్కి వచ్చేసినాం, అన్నీ కంప్లీట్గా చూసేసుకొని కొంచెం ఓపిక తెచ్చుకొని వెళ్తే బాగుండు అన్నట్లుగా చాలా ఫుడ్ ఐటమ్స్ టేస్ట్ చేసుకుంటూ అలా అలా మేము ఫేక్ ఎయిర్పోర్ట్కి వచ్చినాం కదా, అక్కడే ఇలా పిల్లలు గేమ్స్ ఆడుకోవటానికి కూడా ఉన్నాయన్నమాట. సో అక్కడికైతే వెళ్ళాము. అఖిల్ అయితే ఇది ఎక్కాడు. ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, అదేమో ఒక మానిటర్ లెక్క. అఖిల్ ఏమో ఈ బైక్ లాంటి దాని మీద కూర్చొని అటు ఇటు తప్పించుకుంటూ వెళ్తున్నట్లుగా ఒక 5 to 10 minutes. ఇది 150 రూపీస్ అనుకుంటా. సంయుక్తాన్ని కూడా ఆడుకోమంటే తనకి అది పెట్టిన తర్వాత కొంచెం అన్కంఫర్ట్ ఫీలింగ్ లెక్క అనిపిస్తుందంట. సో తనైతే ఏం ఆడుకోలేదు. ఇక ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, పక్కన కూడా పిల్లలు ఆడుకుంటున్నారండి. డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ అయితే ఉన్నాయి. కాస్ట్ అంటే సరే వాళ్ళు కూడా అద్దెలు కట్టుకోవాలి, వాళ్ళు ఈ పనిముట్లన్నిటికీ అన్నీ ఉంటాయి కదా. మనం అనుకోవటం అమ్మో 150యా 200ఆ అనుకోవటం, కానీ పెద్ద పెద్ద మాల్స్లో పెట్టినప్పుడు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి, దాన్ని మనం లైట్గా తీసుకోలేం కాబట్టి సో నో కామెంట్స్. ఇక ఇది మాత్రం చూడటానికి చాలా ముద్దుగా క్యూట్గా ఉంది కదా. ఇక మేము వచ్చేసి ఇక్కడ ఎగ్జిబిషన్ టైప్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక ఇక్కడ ఒక పెద్ద ఫ్లైట్ అన్నది కనిపిస్తుంది మనకి. సో అది నేను చూపిద్దామని చూశాను, బట్ ఆయన ఏమో సెల్లు తీసి లోపల పెట్టుకొని బయటకు పోండమ్మా అన్నారు. ఇక మేమైతే బయటకు వచ్చేసాం. మా ఫేసులు చూడండి, వాడిపోయిన బెలూన్ లెక్క ఉన్నాయా, అట్లా వాడిపోయిన పువ్వులు లెక్క ఉన్నాయా. ఇక నేనైతే బయటకు వచ్చిన తర్వాత చల్లగా ఏదైనా పడాలి బాబా అని చెప్పేస్తే మా వారైతే ఐస్ క్రీమ్ ఇప్పించారు పిల్లలకి, నాకు ఐస్ ఇప్పించారు. నేనైతే చీక్కుంటూ ఇక్కడ అఖిల్కి ఇంకా వెళ్ళాలంట, అక్కడ ఏదో ఎగ్జిబిషన్ రన్ అవుతుంది, వెళ్దాం పా డాడీ అనేసి అంటున్నాడు. I hope మీరు చూసినంతట్లో ఇక్కడ వచ్చేసి మన ఫేవరెట్ అన్నమాట, నాకు చాలా ఇష్టమైనటువంటి మన హర్ష సాయి గారు అయితే వచ్చారండి. సో ఆయన మేము చూడటం మిస్ అయ్యాం, బట్ ఆయన అయితే వచ్చారు. వైజాగ్ పోలీసెస్ మొత్తం కలిసి దివ్యాంగుల కోసం ఒక స్పెషల్ ప్రోగ్రామ్ పెట్టారుగా, అక్కడికైతే వచ్చారనమాట. మేమెంత ఉరుక్కుంటూ వచ్చినా మిస్ అయిపోయాం, బట్ తర్వాత రూమ్కి అయితే వచ్చేసామండి వాడిపోయిన మొహాలతో. ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత నలుగురు ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఫ్రెష్ అయ్యి ఇక మేమైతే డిన్నర్కి వెళ్తున్నాము. కొంచెం మాకు ఈరోజు హెవీ మీల్స్ అయిపోయినాయి అవి ఇవి తిని వీడియోస్ కోసం ఫుడ్ రివ్యూస్ లెక్క. సో అందుకోసం అనేసి వెళ్ళిన తర్వాత బటర్ నాన్లు అవి ఆర్డర్ చేసుకుందామని అయితే ప్యారడైజ్కి వెళ్ళామన్నమాట. సో ఇక్కడ చూడనీకైతే ఓకే బాగానే ఉంది బయట నుంచి కానీ, బట్ లోపల సర్వీస్ వచ్చేసి మెయిన్ అంటే సర్వీస్ కూడా ఓకే, ప్లేస్ అంత కరెక్ట్గా లేదు అని నాకు అనిపించింది అనమాట. మెయిన్ ఎందుకంటే అంతకు ముందు చూసిన ప్యారడైజ్ కానీ అవి కానీ అవి ఇంకా హైదరాబాద్కి వెళ్ళి చూసిన వాటికంటే ఇది అంతగా అంటే చుట్టూ మనకి ఏదో ఒక మెస్సీ మెస్సీ కనపడటం ఇదిగా అనిపించేసింది అనమాట క్లీనింగ్ విషయంలో. సో ఇక్కడ వచ్చేసి బటర్ నాన్ తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి నలుగురికి ఒక 3 ప్లేట్స్ చెప్పాము. తర్వాత సరిపోవట్లేదు అనేసి మళ్ళీ ఒక 2 ప్లేట్స్ అయితే చెప్పామన్నమాట. ఇక మా వారు పిల్లలు అయితే సెకండ్ టైం తినేసారు. నేనైతే అసలు ఇది చేయలేదు, ఎందుకంటే మనకి హెవీ అయిపోయింది అనేసి. ఇక తర్వాత రాజ్మా కర్రీ, ఇది సమ్ కర్రీ అనమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుండే, ఫుడ్ అయితే బెస్ట్ అని చెప్తాను, చాలా బాగుంది సర్వీస్ కానీ ఫుడ్ కానీ. బట్ ప్లేస్ కొంచెం ఇది అనిపించింది. సో ఇదన్నమాట ఈరోజు వీడియో. I hope మీ అందరు చూసుంటే నచ్చుంటే. ఈ కర్రీ పేరు కూడా ప్లీజ్ పన్నీర్ కర్రీ అనుకుంటా I think, నా కామెంట్ చేసేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి అన్ని వీడియోస్ వాచ్ చేయండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మీట్.